వరద ముంపుకు గురైన లంక గ్రామాల ప్రజలకు శ్రీ ఆంజనేయ ధ్యాన యోగా మండలి సభ్యులు బాసటగా నిలిచారు. యోగా సభ్యులు లంక గ్రామాల్లో పర్యటించి బాధితులకు రగ్గులు పంపిణీ చేశారు.
శ్రీ ఆంజనేయం ధ్యాన యోగ మండలి ఆధ్వర్యంలో tenali, బాపట్ల, గుంటూరు, రేపల్లె, మంగళగిరి శాఖల యోగా సభ్యులు శుక్రవారం లంక గ్రామంలో పర్యటించారు. కిషోర్ గురూజీ ఆధ్వర్యంలో వరద ముంపుకు గురైన గ్రామాలను సందర్శించి తమ వంతు సహాయ సహకారాలు అందజేశారు. కార్యక్రమంలో భాగంగా సుగ్గులంక గ్రామంలోని వరద ముంపు బాధితులకు లక్ష రూపాయల విలువైన రగ్గులను పంపిణీ చేశారు. తాము చేపట్టే ఈ సేవా కార్యక్రమాలకు సహకరించిన దాతలైన శాస్త్రవేత్త కోడూరి విక్రమ్, tenali రెండవ అదనపు జడ్జి రాజశేఖర్, రాములవారి దేవస్థాన ట్రస్టీ కోగంటి రాంబాబు, బాపట్ల రాజారెడ్డి, ముంత శ్రీనివాసరావు, అంజలి, రామలక్ష్మి, శివపార్వతి, మామిడి నిర్మలాదేవి, నాగరాణి, పురుషోత్తమ కృష్ణ, నరేంద్రనాథ్ సింగ్, అమెరికా నుండి గౌరీ, చెన్నై నుండి దివ్య తదితర యోగా సభ్యులకు కిషోర్ గురూజీ ధన్యవాదాలు తెలియజేశారు.
పాల్గొన్న ప్రతి ఒక్కరూ వారి తల్లిదండ్రులు, వారి బంధుమిత్రులు, వారి సత్సంతానము ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో పరిపూర్ణ జీవితం పొందవలనని మేమంతా మనస వాచక కాయేన ఊర్జ శక్తి.